ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు అన్నమయ్య జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు శ్రీ ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రివర్యులు పుంగనూరు ఎమ్మెల్యే శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వారితో పాటు ఎంపీ రాజ్యసభ మేడ రఘునాథ్ రెడ్డి, అన్నమయ్య జిల్లా పార్లమెంట్ పరిశీలకులు శ్రీ సురేష్ బాబు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు మాజీ ఎమ్మెల్యే రాయచోటి గాడికోట శ్రీకాంత్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే పీలేరు చింతల రామచంద్రారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే కోడూరు కొరుముట్ల శ్రీనివాసులు గారు, మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి గారు, మదనపల్లి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ గారు, చొప్ప ఎల్లారెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ శ్రీ పోల శ్రీనివాసులు రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సహాయం అందిస్తే ఈరోజు ఏ విధంగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు, ఏ లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారని మనం ఆలోచన చేస్తే తప్పకుండా వాళ్ళ స్వలాభం కోసం అబ్బా కొడుకు ఇద్దరు కూడా పని కట్టుకొని రోజువారీ కలెక్షన్లన్నీ కూడా చేసుకొని ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఈ పరిపాలన అంతా కూడా ఈరోజు అవినీతిమయమైపోయింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మా తమ్ముడి మీద పోటీ చేసిన వ్యక్తి ఆయన నా అనుచరుడు అని చెప్పి కూడా ఈ కల్తీ మద్యాన్ని కప్పిపుచ్చుకునేదానికి చేస్తున్నాడు. అతనేమో 50 కోట్లు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత 50 కోట్లు ఖర్చు పెట్టి పోటీ చేశాడు. మరి అతను నా కోవర్ట్ అని చెప్పి రాసేదానికి సిగ్గన్నా ఉండాలి ఈ మీడియా. ఇది చాలా విచారకర దురదృష్టము ఈ రాష్ట్రంలో ఇలాంటి ముఖ్యమంత్రి అలాంటి తనయుడు ఉండడం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక తంబలపల్లె కాదు, మొలకల చెరువే కాదు, ప్రతి చోట కృష్ణా జిల్లాలో ఇబ్రహీంపట్నం, నెల్లూరులో, వేలూరులో, అనకాపల్లిలో ఈ డబ్బులన్నీ కూడా బయటకు వచ్చాయి. వాళ్ళందరూ కూడా దానికి ఇన్ఛార్జ్ ఉన్న అక్కడ ఉన్న ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ముఖ్యమైన భూమిక పోషించే వ్యక్తులే అని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇది ఒక ముఖ్యమంత్రికి తెలియకుండా జరిగింటారా అని నేను అడుగుతా ఉన్నాను. ఇది ఒక లోకేష్ ఈరోజు అపధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అతనికి తెలియకుండా ఇది జరిగింటారా అని అడుగుతా ఉన్నాను. ఇంత దిగజారి ప్రభుత్వాన్ని నడుపుతూ అవినీతిమయంగా ఈ రాష్ట్రాన్ని మన గ్రామాల్లో ఉన్న నాయకులందరూ కూడా పనిచేయాలా. పనిచేసేదే కాకుండా ఈ రకమైన పరిపాలన మనం ఈ రకమైన ఆర్గనైజేషన్ ఉన్న పార్టీలో తీసుకొస్తే పరిపాలన కూడా సులభతరంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయం మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వీడియో ద్వారా అందరితో కూడా జూమ్ కాల్లో అంటే వీడియో ద్వారా ప్రతి రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించే గ్రామస్థాయి నాయకులందరికీ కూడా ఒకేసారి ఒకే రాష్ట్రంలో ఉండే అన్ని పంచాయతీల్లో కూడా మాట్లాడే పరిస్థితి ఈ.